ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము ఏలయనగా, నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును. గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 11వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, గడిచిన మాసమంతా దేవుడైన కృపారెక్కల నీడల మనలందరినీ భద్రపరిచి ఈ నూతన సంవత్సరపు మొదటి మాసము చివరి దినములోనికి మనలను సజీవముగా ప్రవేశింపజేసిన ఆయన గొప్ప ప్రేమను బట్టి ఆయనకు కృతజ్ఞత వందనములను చెల్లింపబద్దులమై ఉన్నాము. చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు విజయవంతులనుగా ఈ లోకములో జీవించాలని దేవుడు మీ పట్ల కోరుకొనుచున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, ఏలయనగా నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును అని చెప్పబడి ఉన్నట్లుగానే మీరు నీతిమంతులు విశ్వాసము ద్వారా జీవించాలని దేవుడు ఈ నూతన దినములో మీ పట్ల కోరుకొనుచున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఎందుకని నా నీతిమంతుడు విశ్వాసము మూలముగా జీవించునని వ్రాయబడిన ప్రకారము విశ్వాసమూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది అన్న వచనము ప్రకారము ప్రియులారా, సువార్తలో దేవుని నీతి బయలుపరచబడుచున్నది. విశ్వాసము ద్వారా ఆది నుండి అంతము వరకు నీతిమంతులుగా విశ్వాసముతో జీవించాలని వ్రాయబడి ఉన్నది. ఇంకను మనము పరిశుద్ధ లేఖన భాగాన్ని పరిశీలించినట్లయితే దేవుడిలా అంటున్నాడు, నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసము మూలముగా జీవించును గాని అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషముండదు అన్న వచనము ప్రకారము దేవుని నీతిమంతులుగా జీవించాలి కాని వెనుకకు తగ్గకూడదు. అది దేవుని ఆత్మకు సంతోషమునివ్వదు. మనం ఈ లోకమును ఎలాగున జయించగలము అని ఆలోచన చేసి పరిశుద్ధ లేఖన భాగాన్ని చదివినట్లయితే, యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, యేసు దేవుని కుమారుడని నమ్మినట్లయితే మనం ఈ లోకమును జయించిన వారమవుతాం. కాబట్టి ఈ లోకములో జీవించే మనము దేవుని వాక్యాన్ని నమ్మాలి. మనము దేవుని వాక్యాన్ని విశ్వసించినప్పుడు అది నిజముగా మన జీవితంలో నెరవేరుతుంది. పరిశుద్ధ లేఖన భాగంలో మనము చూసినట్లయితే అబ్రహాము జీవితాన్ని గమనించండి. అతడు దేవుని నమ్మాడు కాబట్టి దేవుడు అతన్ని నీతిగా ఎంచాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. యెహోషువ జనులందరితో ఇట్లా నేను, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా చెప్పున్నదేమనగా, ఆది కాలము నుండి మీ పితరులు అనగా అబ్రహామునకును నాహోరునకును తండ్రి అయిన తెరాహు కుటుంబీకులు నది అద్దరిన నివసించి ఇతర దేవతలను పూజించిరి. అయితే నేను నది అద్దరి నుండి మీ పితరుడైన అబ్రహామును తోడుకుని వచ్చి కనాను దేశమందంతట సంచరింపజేసి అతనికి సంతానమును విస్తరింపజేసి అతనికి ఇస్సాకును ఇచ్చి తిని అన్న వచనముల ప్రకారము ప్రియులారా, దేవుడు అబ్రహామును తన తండ్రి ఇంటిని విడిచిపెట్టి ఇతర దేవతలను పూజిస్తున్నప్పుడు జీవం గల దేవుడైన యెహోవాను అనుసరించుమని అతనిని పిలిచాడు. కాబట్టి అబ్రహాము దేవునికి నీతిగా ఎంచాడు. అంత మాత్రమే కాదు, అతడు విశ్వాసులకు తండ్రిగా మారాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఒకవేళ కుటుంబముగాను ఒక వ్యక్తిగాను దేవుని మీద విశ్వాసము ఉంచినప్పుడు మీరు నీతిమంతులవుతారు. మీరు చేసే పనులలో కూడా నీతిమంతులుగా మార్చబడతారు. అయితే మనము నీతిమంతులుగా తీర్చబడాలంటే మనము యేసు ప్రభువుని మన సొంత రక్షకునిగా అంగీకరించాలి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను అన్న వచనము ప్రకారము మనము ఆయన నామమునందు విశ్వాసముంచినట్లయితే మీరు దేవుని పిల్లలగుటకు అధికారమును అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు అబ్రహాము వలె మారినట్లయితే మీరు కూడా ఇటువంటి నీతివంతమైన జీవితాన్ని పొందుకొనవచ్చు. దాని కొరకు మీరు చేయవలసిందల్లా దేవుణ్ణి నమ్మండి, ఆయనను మీ రక్షకునిగా అంగీకరించండి. అప్పుడు మీరు దేవుని బిడ్డలుగా మార్చబడతారు. ప్రియ సహోదరి సహోదరులారా, శత్రు దుర్భేద్యంగా ఉన్న రోమా పట్టణంలోని వ్యక్తులకు పౌలు వ్రాసిన ఉత్తరము విలక్షణమైనది. ఆ పట్టణంలో ఉన్నవారు సామాన్యులేమీ కాదు. వారికి అన్ని విషయాలలో ప్రావీణ్యత ఉంది. ప్రపంచాన్ని ఏలుబడి చేస్తున్న రాజ్యమది. ఆఖరకు యూదులపై కూడా పట్టు సాధించారు. అటువంటి ప్రాంతములో ఉన్నవారికి విశ్వాసం యొక్క గొప్పతనాన్ని, క్రీస్తు ప్రభు ఔన్నత్యాన్ని తెలపడమే లక్ష్యముగా ఈ మాటలను వ్రాశాడు. క్రీస్తు శకము 1517 అక్టోబర్ 31న జర్మనీ దేశానికి చెందిన మార్టిన్ లూథర్ అనే భారము కలిగిన దైవజనుడు దేవుని సంఘాన్ని సంస్కరించడానికి నడుమును బిగించాడు. దేవుని వాక్యమును పదే పదే చదువుతూ ఆనాటి పోపును, సంఘాన్ని తన గుప్పిట్లో పెట్టుకున్న పెద్దలను ఎదిరించాడు. దేవుని ఆత్మ శక్తితో నింపబడి సత్యానికి స్తంభముగా నిలబడ్డాడు. ఆనాడు సంఘములో జరుగుతున్న అరాచకాలను ఖండిస్తూ 95 బైబిల్ సిద్ధాంతాలను విటన్బర్గ్ అనే యూనివర్సిటీ ఆలయ ద్వారాల మీద అతికించాడు. సత్యము కోసం ప్రాణాలకు తెగించి పోరాడాడు. వాటిని ఉపసంహరించుకోమని ఆనాటి పెద్దలు హెచ్చరిక చేసినప్పటికీ, నేను చెబుతున్నవి లేఖనానుసారము కాకపోతే నేను వాటిని వెనకకు తీసుకుంటానని కరాఖండిగా చెప్పిన ధైర్యవంతుడు మార్టిన్ లూథర్ గారు. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసము లేకపోతే క్రైస్తవ్యానికి పునాది లేదు. పరిశుద్ధ గ్రంథమంతా విశ్వాసాల మాలిక. విపత్కర పరిస్థితుల్లో దేవుని ప్రజలు దేవుని మీద చూపిన అఖండ విశ్వాసము ద్వారా ఎన్నో గొప్ప కార్యాలు జరిగాయి, జరుగుతున్నాయి కూడా. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రేమామయుడైన దేవుడు తన మీద పెట్టుకున్న విశ్వాసాన్ని ఏనాడు వమ్ము చేయలేదు, ఏ ఒక్కరిని వంచించలేదు. స్వనీతితో ఉన్నంత కాలము నీవు నేను విశ్వాస సంబంధులము కానే కాం. యేసు క్రీస్తు ప్రభు దేవుడని, ఆయన మృతులలో నుండి లేచాడని పరిపూర్ణముగా విశ్వసించువాడే నిజమైన క్రైస్తవుడు. విశ్వసించు వారి ద్వారా సర్వశక్తుడైన దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. విశ్వాసము మూలముగా జీవించేవాడిని దేవుడు తన ప్రణాళికలు నెరవేర్చడానికి హృదయపూర్వకంగా వాడుకుంటాడు. అట్టి వారి ద్వారా ఆయన ఘననామము అన్ని వేళలా అత్యధికముగా మహిమపరచబడుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితాన్ని ఒక్కసారి పరిశీలించుకోనండి. మీరు మీ హృదయాన్ని ప్రభువునకు సమర్పించుకున్నారా?
మీరు మీ జీవితంలో నీతివంతమైన కార్యాలు చేయకపోతే ఈరోజే దేవుని పాదాల వద్దకు వచ్చి ప్రభువును ప్రార్థించండి. మీకోసమే ఆయన తనను తాను సిలువకు సమర్పించుకున్న త్యాగాన్ని చూడండి. ఈరోజు జీవాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, మిమ్మల్ని దేవునితో సరిదిద్దడానికి మరి మిమ్మల్ని నీతిమంతులనుగా మార్చడానికి ఆయన తన జీవితాన్ని సిలువకు సమర్పించుకున్నాడు. ప్రస్తుతం ప్రభునకు మొరపెట్టండి. అబ్రహాము నీతివంతమైన జీవితాన్ని పొందుకున్నాడు. అంతేకాదు, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు మీ జీవితంలో దేవుని మహిమను చూడాలంటే మీరేమి చేయాలో పరిశుద్ధ లేఖన భాగము ఈలాగున సెలవిచ్చినది. అదేమనగా, అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను అన్న వచనము ప్రకారము దేవుని విశ్వసిస్తే మీరు దేవుని మహిమను తప్పకుండా చూస్తారు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు దేవుణ్ణి నమ్మండి. మరి యేసు నామములో మీరు చేసే ప్రతి పనిలో విజయము సాధించండి. అంత మాత్రమే కాదు, ఈ లోకములో మీరు నీతిమంతులుగా జీవిస్తారు. అప్పుడిదెంత అద్భుతమైన జీవితముగా ఉంటుంది కదా. అబ్రహాము మాదిరిగానే ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా నీతిమంతులవుతారు. మరి మీరు కూడా అబ్రహాము వలె దేవుని ఎదుట నీతిగా ఎంచబడి అతన్ని గొప్ప జనముగా చేసి ఆశీర్వదించినట్లుగానే మిమ్మల్ని ఆశీర్వదించుటయే కాకుండా ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉండున్నట్లుగా మిమ్మల్ని మారుస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను విశ్వాసము కలిగిన జీవితాలుగా మార్చుకొని జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అద్భుతమైన పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ నూతన దినములో మరొక మారు మీరిచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, గడిచిన జనవరి మాసమంతా మమ్మల్ని మీ కృపలో భద్రపరిచి ఈ జనవరి మాసము చివరి దినములోనికి మమ్మల్ని అందరినీ సజీవముగా ప్రవేశింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం.
దేవా, నిన్ను మహిమపరచడము ద్వారా మమ్మల్ని నీ బిడ్డలనుగా మార్చుము. ప్రభువా, మేము నిన్ను విశ్వసించడం ఎంత గొప్ప ఆశీర్వాదం. ప్రభువా, నీ జీవితాన్ని సిలువకు త్యాగముగా సమర్పించుకున్నందుకే నీకు వందనములను చెల్లించుకొనుచున్నాం. ప్రస్తుతము మా జీవితాన్ని కడిగి పవిత్రపరిచి మమ్మల్ని నూతన సృష్టిగా మార్చుము. మాకెన్నటికీ నీ కదలని విశ్వాసమును దయచేయము. ప్రభువా, మా విశ్వాసము ద్వారా మేము నీతిగా ఎంచబడినట్లుగా సహాయము చేయము. దేవా, నీ పట్ల మాకున్న విశ్వాసమును బట్టి మేము చేసే ప్రతి పనిలో నీ మహిమను చూడటానికి మాకటువంటి గొప్ప ధన్యతను దయచేయము. తండ్రి, అబ్రహాము వలె మేము నీకు నీతిగా ఈ లోకములో జీవించినట్లు సహాయము చేయము. మా జీవితంలో ఉన్న ప్రతిదాన్ని మేము ఈరోజు నీ చేతులకు అప్పగించుకొనుచున్నాం. దేవా, మేము నీ మహిమను చూచుటకు మాలో పరిపూర్ణమైన విశ్వాసమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారందరినీ నీ గాయపడ్డ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. దేవా, ఏ బిడ్డ ఏ ఆశతో మీ వైపు చూస్తున్నాడో వారి హృదయ వాంఛలు ఎరిగిన దేవుడవంటున్నావు. అయ్యా, ప్రతిదినము వారి వాక్యము విని అయ్యా ప్రార్థనలు ఏకీభవించి వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను కూడా ఈ నూతన దినములో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రార్థన విజ్ఞాపనలను మీరు ఆలకించి వారి కన్నీటిని చూసి దేవా, వారి జీవితంలో సమస్తము సమృద్ధిగా ఉండునట్లుగా ఆశీర్వదించి ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన జ్ఞాపకము చేసుకుని మీ దీవెనలను కురిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాను. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలందరినీ మీరు దర్శించి మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి బిడ్డలందరికీ మంచి ఆరోగ్యమును, శీఘ్రమైన స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం.
విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాను. దేవా, ఈ దినాన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి. బిడ్డలతో మీరు మాట్లాడి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరి కొరకు ప్రత్యేకంగా మరొకమారు మీ పాద సన్నిధిలో మొరపెడుతున్నాను. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి. ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ కన్నీరు విడుస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.